హాయ్ అండి, welcome back to Kavitha channel. అందరు ఎలాగున్నారు? మేమైతే బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏంటి ఇవన్నీ చూపిస్తున్నారు అనుకుంటున్నారా అండి? హడావిడిగా అయితే పండగ పనులు అయితే మొదలయ్యాయండి. ఇలా నేను ఒక న్యూస్ పేపర్ తీసేసుకొని ఇవన్నీ పోసేసుకున్నా అండి. ఇక్కడ కారము, ఉప్మా రవ్వ, ఇలా చూడండి, సగ్గుబియ్యము, ధనియాల పొడి, కొబ్బరి, ఆవాలు, శనగపప్పు, అటుకులు, ఇలా అన్నీ మొత్తం బాటిల్స్లో ఉండేటివన్నీ ఇలా తీసేసుకున్నా అండి. ఇవన్నీ ఇంకా తీయాలండి. ఇలా నేనైతే బూజు తీసుకుంటున్నా. పండుగ అంటే అంతే అండి, పనులన్నీ ఎక్కువగానే ఉంటాయి పండగ వరకు అయితే. ఇదైతే మాఫ్ అండి, నేను ఆన్లైన్లో తీసుకున్నా కానీ నాకు దీంతో ఇల్లు తుడవడం అయితే రాదండి. ఇలా అయితే గోడలకి యూజ్ చేసుకునే కానీ నేను పెట్టేసుకున్నా. ఇదిగోండి లోపలవన్నీ తీసుకొచ్చి ఇలా బయట అయితే పడేసానండి. కానీ ఇవి తీసుకొచ్చి ఇక్కడ పెట్టినంత సులువు అయితే కాదండి, సర్దడము చాలా కష్టం అంటే చాలా కష్టం అండి. ఇవి డబ్బాలు ఎక్కడుంటాయో, దానికి సంబంధించిన మూతలు ఎక్కడుంటాయో మళ్ళీ వెతికి మళ్ళీ పెట్టేసుకోవాలండి. అప్పుడే టైం చాలా పడుతుంది. ఇవైతే నేను వీమార్ట్లో తీసుకున్నా అండి. షెల్ఫ్లను బట్టి కట్ చేసేసుకున్నా అండి. ఇట్లా రోల్ తెచ్చేసుకొని ఇవి చాలా బాగున్నాయండి. నేను సంవత్సరంన్నర 2 సంవత్సరాల నుంచి వాడుతున్నా అండి, కానీ బాగున్నాయి ఇవైతే. ఇవి ఆన్లైన్లో తీసుకున్నా కానీ క్లాత్ ఏదో దూదిలాగా మెత్తగా ఉంటాయండి, తొందరగా చినిగిపోతున్నాయి అవైతే, బాగోలేవు. ఇదైతే బ్లూ కలర్ది కూడా బాగుందండి షీటు. ఈ గ్రీన్ కలర్ షీట్ ఇవన్నీ బాగున్నాయి కానీ ఇదిగోండి ఇవైతే బాగోలేవండి, స్పాంజీ స్పాంజీ లాగున్నాయి. ఇవి ఆర్చి పూసల దండలండి. ఇక్కడైతే షాంపూలో తీసేసుకొని మొత్తం శుభ్రం చేసి పెట్టేసుకున్నా నీళ్ళు ఒడిచిపోవాలని. ఫ్లవర్ వాజులు కూడా ఇలా షాంపూలోనే నీట్గా అద్ది ఇదిగోండి ఇలా ఎండకైతే పెట్టేసేయండి. ఒక అరగంట సేపు ఇలా ఎండకు ఆరబెడితే నీట్గా అవుతాయని ఇక్కడైతే పెట్టేసుకున్నా అండి. అంతే అండి, పండగ అంటే మీ ఇంట్లో కూడా ఇలాగే ఉంటుందా? తప్పకుండా కామెంట్ చేయండి. ఇదిగోండి ఇక్కడైతే ఫ్లవర్ వాజులన్నీ ఇలా ఆరబెట్టేసుకున్నా. ముందుగా అయితే డోర్ కర్టన్స్ అన్నీ తీసి పక్కన పెట్టేసుకున్నాం కదండి. ఆ పైపులు కూడా ఇలా పెట్టేసేయండి. స్క్రూలు ఉంటాయి కాబట్టి చిన్నపిల్లలు ఉండేవాళ్ళు చాలా జాగ్రత్తగా అయితే ఉండండి, పొరపాటున నోట్లో పెట్టేసుకుంటే కష్టం అవుతుంది కదండి. ఇవి కూడా తీసి పక్కన పెట్టేసామండి, క్లీన్ చేసేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుందని. నేనైతే ఒక ఇద్దరు వరకు రమ్మని చెప్పానండి. గిన్నెల వరకు శుభ్రం చేయండి అంటే హెల్ప్ చేస్తాం లెక్క అని చెప్పేశారు. వాళ్ళ కోసం అయితే వంట చేసేస్తున్నా. పాలకూర మెంతికూర కలిపి అయితే పప్పు, టమాటా పప్పు చేస్తున్నా అండి. దానికి సంబంధించిన టమాటాలు, పచ్చిమిరపకాయలు, చిన్నులపై ఇలా తీసి అన్ని శుభ్రం చేసి పెట్టేసుకున్నా. అసలుకి ఈ క్లీనింగ్ రోజైతే చాలా హడావిడిగా అయితే చాలా హడావిడిగా ఉంటుందండి. ఏం చేస్తాం, మామూలే కదండి. ఇలా పండుగలు వస్తే ఇల్లులు అన్నీ నీట్గా శుభ్రం అయిపోతాయండి. ఇలా అయితే అన్నము, టమాటా పప్పు, ఊరమిరపకాయలు అన్నీ తీసి వేయించి పక్కన పెట్టేసుకున్నా అండి. వంట అయితే రెడీ అయిపోయింది. ఇది టమాటా నిలువ పచ్చడి అండి. ఇలా తాలింపు కూడా పెట్టేసుకున్నా. ఊరమిరపకాయలు అయితే ఎలా పెట్టానో నా ఛానల్లో వీడియో ఉంది, తప్పకుండా చూసేయండి. ఇదిగోండి, ఇలా అయితే మొత్తం తీసుకెళ్ళి బయట పెట్టేసే కదండి. అవన్నీ వాళ్ళు వచ్చేసి శుభ్రంగా క్లీన్ చేసి ఇలా ఎండకైతే బోర్లు ఇచ్చారండి. ఒక 2-3 గంటల సేపు అయితే నీట్గా ఇలా ఆరిన తర్వాత మళ్ళీ సర్దుకుందామని చెప్పేసి ఇక్కడే వదిలేసానండి ఎండకైతే. చూసారా ఎలా ఉన్నాయో. ఇవి కిచెన్లో మాత్రమే అండి, ఇంకా పైన షెల్ఫుల్లోటి కూడా ఉన్నాయి, అవి ఇంకా తీయలేదండి. ఇవైతే పూజా గది అండి తోరణాలు. ఇది నేను ఆన్లైన్లో 4 సంవత్సరాల కిందటైతే తీసుకున్నా అండి. దీని రేట్ వచ్చేసి 800 దాకా పడిందండి. ఇప్పటి వరకు అయితే పూసలు కానీ ఏవి కలర్ చేంజ్ కాలేదండి. చాలా అంటే చాలా బాగుందండి ఇది. అసలుకి షాంపూలో ఒక్కసారి ఇలా అద్ది తీసామంటే ఎంత నీట్గా అయిపోతుందండి. ఇవన్నీ కృష్ణయ్యవండి తోరణాలు. చిన్ని కృష్ణయ్య మా ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఆయనకు సంబంధించినటువంటి. చూసారా అండి, పండగ పన్నులు ఒక్కొలిక్కైతే వస్తున్నాయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my ఛానల్ని. ఇలాంటి మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. బాయ్.